భూమి అనేది ఒక మిశ్రమ సమ్మేళనం. దీనిలో ఖనిజ లవణాలు, పోషకాలు ఉంటాయి. ఇవి భూమిలో నిల్వ ఉండడం వల్ల భూమిని పోషక కేంద్రంగా భావిస్తారు. ప్రస్తుతం భూమిలో సారవంతం లేకపోవడంతో రైతులు భూమిలో ఏం పంటలు వేసుకున్నా దిగుబడులు రాకపోవడం, భూమి పోషక లోపం జరుగుతోంది. అందుకు ప్రతి ఒక్క రైతు భూసార పరీక్షలు చేయించుకొని భూమిలో ఉన్న లోపాలు తెలుసుకున్నప్పుడే పైర్లలో అధిక దిగుబడి తెలుసుకోవచ్చునని బాపట్ల ఏరువా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం ఉషా తెలియజేశారు. దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో ఎస్సీ రైతులకు భూసార పరీక్షలపై మూర్తి రక్షణ నగర్ ఎస్సీ రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దళిత బహుజన resource centre city coordinator Nuthalapati Srilatha అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో దళిత బహుజన resource centre regional coordinator Darla Koteswararao మాట్లాడుతూ భూసార పరీక్షల ద్వారా నేలలో వాటిలోని సహజంగా ఉన్న పదార్థాలతో పాటు సేంద్రియ మరియు రసాయనిక ఎరువులు అందజేసినప్పుడు పంట దిగుబడికి దోహదపడతాయని, తద్వారా రైతులు అధిక దిగుబడి తెచ్చుకోవచ్చని ఆయన తెలియజేశారు.
మనకి ఆరోగ్యం బాగాలేదనుకోండి, బ్లడ్ టెస్ట్ అలా చేస్తారు కదా, అన్ని టెస్టులు చేసిన తర్వాత మనకి ఏ లోపం ఉందో తెలుసుకుని మందులు రాస్తారు. అలాగే మన పంట కూడా మన నేల ఆరోగ్యంగా ఉంటేనే పంట ఆరోగ్యంగా ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. అందుకని నేల ఆరోగ్యంగా ఉందో లేదో తెలుసుకోవడానికి మనం ఖచ్చితంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్ష అనేది చేయించుకోవాలన్నమాట. భూసార పరీక్ష ఎలా చేయించుకోవాలంటే ఒక 5 ఎకరాలు కానీ ఒక ఎకరా ఒకే సమాంతరంగా ఒకే బిట్టులా ఉందనుకోండి, మీరు ముందు పరీక్ష చేసే ముందు పొలం అంతా తిరగాలి. తిరిగి మీకు ఒకేలా అనిపించింది అనుకోండి, చదును ఎత్తు పల్లా లేకుండా సమానంగా ఉంది అనిపిస్తే ఒక 8 చోట్ల పాయింట్లు పెట్టాలి. ఆ పాయింట్లు ఎలా పెట్టాలంటే, పాయింట్లు పెట్టే ముందు పొలం గట్ల దగ్గర పెట్టకూడదు. ఎరువులు వేసిన దిబ్బలు ఉంటాయి కదా, ఆ దిబ్బల దగ్గర పెట్టకూడదు.
సెంటర్లో.
ఎక్కడైనా చెట్లు ఉంటే ఆ చెట్ల దగ్గర పెట్టకూడదు. లోతట్టు ప్రాంతం పొలంలో ఒక చోట డౌన్గా ఉందనుకోండి, అక్కడ పాయింట్ పెట్టకూడదు. అలాగే ఎరువేసి ఉంటే ఆ ఎరువేసిన పొలాల్లో మామూలుగా ఏంటంటే ఎండాకాలము పంట లేనప్పుడు మనం జనరల్గా భూసార పరీక్ష చేయించుకోమని చెప్తాం. ఒకవేళ అలాంటి కుదరని పక్షంలో ఎప్పుడైనా పంట వేసినా తీయాల్సి వచ్చింది అనుకోండి, ఒక ఎమర్జెన్సీలో తీయాల్సి వచ్చినప్పుడు ఒకవేళ ఆ పంటలో ఎరువేశారనుకోండి, ఒక 40 రోజుల దాకా శాంపుల్ తీయకూడదు. ఎరువేయకుండా ఉంటే మనం శాంపుల్ తీసుకోవచ్చు. అలా తీసుకోవాలి. అలా 8 చోట్ల గుర్తులు పెట్టుకుని ఇప్పుడు మనం చూపించాం కదా, ఒక అరడుగు నుంచి అడుగు లోతున గుంటలు తీయాలి. అలా 8 చోట్ల గుంటలు తీసి ఒక అర కేజీ మట్టి, 8 చోట్ల 8 అర కేజీల మట్టి తీసుకుని అంతా కలిపి, అంటే ఒక 4 కేజీల మట్టి వచ్చింది మనకి 8 చోట్ల తీసామంటే. ఆ 4 కేజీల మట్టి కుప్పేసి ఒక చోట పెట్టి దానిలో ఇలాంటి మొక్కలు కానీ రాళ్ళు కానీ అలాంటివన్నీ మొత్తం ఏరేసేయాలి. నీట్గా ఉండాలి ఆ శాంపుల్. ఏరేసేసి గడ్డలు గడ్డలు ఉంటే దాన్ని పౌడర్ లాగా మెత్తగా చేసేసి ఒక కుప్పేసి రౌండ్గా చేయాలి. రౌండ్.
చేసిన తర్వాత మనం దాన్ని 4 భాగాలు చేయాలి, 4 సమభాగాలుగా చేయాలన్నమాట. ఇప్పుడు ABCD అనుకోండి, 4 భాగాలు చేస్తే ఎదురెదురు భాగాలు అంటే ఇప్పుడు BC ఒకసారి తీసేయాలి, తర్వాత AD ఒకసారి తీసేయాలి. అలా తీసుకుంటా తీసుకుంటా అర కేజీ మట్టి వచ్చేంత వరకు అలా మన ప్రాసెస్ కంటిన్యూ చేయాలన్నమాట. అర కేజీ మట్టి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ మట్టిని శుభ్రంగా ఒక కొత్త కవర్లో కానీ గుడ్డ సంచిలో కానీ వేసి దాని మీద రైతు పేరు, అలాగే సర్వే నెంబరు, గత సంవత్సరం వేసిన పంట, ఇప్పుడు మనం ఏది వేసుకున్న పంట, ఆ డీటెయిల్స్ అన్నీ రాసి మన దగ్గరలో ఉన్న భూసార పరీక్ష కేంద్రానికి ఇవ్వాలన్నమాట. అలా కేంద్రానికి ఇస్తే వాళ్ళు నమూనా టెస్ట్ చేసి మన పొలంలో నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, pH ఎంత ఉంది, EC ఎంత ఉంది, ఇవన్నీ టెస్ట్ చేసి చెప్తారు. అంటే మీరు ఇప్పుడైనా పంట మార్పిడి చేయాలనుకున్నారనుకోండి, మీరు ఏ పోయే పంట రాశారనుకోండి, ఆ పంట మీ నేలకు అనుకూలంగా ఉందో లేదో కూడా మీకు టెస్ట్ చేసి చెప్తారనమాట. అందుకు మనం ఖచ్చితంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి భూసార పరీక్ష చేయించుకుంటే మన నేల ఎంత ఆరోగ్యంగా ఉందో మనకు తెలుస్తుంది. నేల ఆరోగ్యంగానే ఉంటే పంట ఆరోగ్యంగా ఉంటుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది. సో అందుకనే ఖచ్చితంగా రైతులందరూ 3 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా భూసార పరీక్ష చేయించుకోండి. సరేనండి.
సరే.